మొన్న జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో YCP పార్టీ ఘోర ఓటమి చవిచూసిన విషయం తెలిసింది. ఎందుకంటే ఆ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తే ఓన్లీ ఆ పార్టీకి దక్కింది పదకొండు స్థానాలు మాత్రమే. అందులో చాలా చోట్ల TDP కూటమి కానీ క్లీన్ స్వీప్ చేశాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు కూటమి అభ్యర్థులైన కూటమి జట్లైన TDP కానీ Janasena కానీ బీజేపీ ఏకంగా నూట అరవై ఐదు స్థానాలు కొల్లగొట్టి తన విజయకేతనం ఎగరేసింది. సో ఈ నేపథ్యంలోనే ఆ YCP ఓడిపోవడానికి ప్రధాన కారణము అలా మధ్య ఉన్న స్వయం సమన్వయ లోపమే అని కూడా ఇప్పుడు ఓడిపోయిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా చెప్పుకొస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో ఒక YCP పార్టీకి నూట డెబ్బై అంటే అధికారంలో ఉన్న పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోవడం కూడా చరిత్రలో ఇంతవరకు మనం చూసుకుంటే ఎక్కడా లేదు. సో దీనిపైనే Hero Ram కూడా స్పందించారు. ఎందుకంటే ఆయన గత ఎన్నికల్లో YCP గెలిచినప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో YCP గెలిచినప్పుడు, ఆ తర్వాత ప్రమాణ స్వీకారం జగన్ చేసినప్పుడు, ఆ తర్వాత ఒక సంవత్సరాల కాలానికి సంవత్సర కాలానికి YCP పైన Ram Pothineni కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే YCP లో కొంచెం ఇప్పుడే ప్రభుత్వం ముందుకొచ్చింది, సో మంచి పనులు చేస్తుంది, కానీ మంచి పనులను కొందరు నేతలు అడ్డుకుంటున్నారు. అంటే ఆ పేర్లు వెల్లడించకపోయినా కానీ వైఎస్ జగన్ కింద ఉన్న నేతలే ప్రధాన కారణమని కూడా చెప్పుకొచ్చారు ఆయన. సో వైఎస్ జగన్కు ఇది మైనస్ అని చెప్పుకోవచ్చు, ఆయన రెప్యుటేషన్ కూడా మొత్తం తగ్గిపోతుందని Ram Pothineni కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు అయితే అప్పుడు వైరల్ కాని వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు ట్రెండింగ్లో నిలుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంటే రామ్ పోతినేనికి YCP ఓడిపోతుందని గత మూడున్నర సంవత్సరాల క్రితమే తెలుసా అనే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఇటు ఏ ఆఫీస్కైనా కానీ సీఎం ఆఫీస్కైనా సీఎం ఆఫీస్ నుంచి మొదలు పెడితే కింది స్థాయి మండల స్థాయి ఆఫీస్కి వెళ్ళినా కానీ YCP కి ప్రధాన మూల కారణము అందులో ఉండే సీఎం జగన్కి ప్రజలకు మధ్య ఉన్న కార్యకర్తలే YCP కి కొంచెం మైనస్ అని కూడా Ram Pothineni చెప్పుకొచ్చారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక YCP పార్టీకి మీరు ఇలా చేస్తే రానున్న కాలంలో YCP పార్టీ ఉండదంటూ, అలాగే మీరు ఎక్కువ రోజులు అధికారంలో ఉండదంటూ కూడా రామ్ పోతి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కొంచెం దుమారమే లేపుతుందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనట్టు కూడా ఒక సినీ హీరో కూడా YCP పార్టీని అలా అనడము కొంచెము ఆ పార్టీకి మైనస్ అనే చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా రామ్ పోతిని Ram Pothineni చేసిన వ్యాఖ్యలు మాత్రం కొన్ని YCP పార్టీకి కొంచెం దిగులుగానే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇట్లా చూసుకుంటే మాత్రం YCP పార్టీ పైన Ram Pothineni చేసిన వ్యాఖ్యలు ఇంతవరకు YCP శ్రేణులు కానీ YCP సభ్యులు కానీ చివరికి సీఎం మాజీ సీఎం జగన్ కూడా ఈ వ్యాఖ్యలు కొంచెం సీరియస్ తీసుకోలేదు. ఎందుకంటే మూడున్నర సంవత్సరాల క్రితం అంటే వైఎస్ జగన్ చేసిన ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరానికి ఆ సంవత్సర కాలంలోనే కొన్ని తప్పిదాలు జరిగినాయని, సో దాని ప్రధాన కారణము ఇటు YCP సీఎం ఆఫీస్ కింద సభ్యులు అక్కడ కార్యకర్తలు మాత్రమే కొన్ని పనుల కింద కొన్ని వాడుకుంటున్నారు. సో దీనివల్ల YCP పార్టీకి పతనం మొదలైందని, వైఎస్ జగన్ రెప్యుటేషన్ తగ్గిపోతున్న కూడా Ram Pothineni ఈ వ్యాఖ్యలు చేశారు. సో అప్పుడు వైరల్ కాని వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో ఏ విధంగా చూస్తున్నా కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో Ram Pothineni చేసిన వ్యాఖ్యలు కొంచెం దుమారమే రేపుతున్నాయని చెప్పుకోవచ్చు.